ఆయనలో అందరు నమస్తే. ఏ రోజైతే మా పత్తి పంటకైతే మందు sprey చేస్తున్నామో ఆ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక. ఇంకొక రెండు ఎకరాల వరకు అయితే ఉంది, అది కొట్టేసి కంప్లీట్ అయిపోతుంది. ఇక మందు కొట్టడానికి అయితే మా తమ్ముడు వినయ్, ఇక మా కాక అయితే వచ్చిండు. ఇక అందరం కలిసి ఇది కలుపుకుంటూ కొడుతున్నాము. మా సైడ్ అయితే పత్తులు అయితే వర్షాలు పడైతే కొంచెం ఖరాబ్ అయినాయి అన్న. ఆ, చూపిస్తాను రండి. మాదైతే వరదకైతే ఖరాబ్ అయిపోయింది. ఆ, ఈ విధంగా మొత్తం వరద నీళ్ళు వచ్చి అయితే మొత్తం కొట్టుకుపోయింది. ఈసారి అంతా అనిపిస్తలేదు. ఆ మీ సైడ్ గిన పత్తి పంటలు కానీ వరి పంటలు కానీ ఇదే విధంగా ఉన్నాయి, కామెంట్ చేయండి అన్న. గతం వారం పది రోజుల క్రితం అయితే చాలా వర్షాలు పడ్డాయి అన్న ఊర్లో. ఇక దానివల్ల చెరువులు కింద బాగానే ఎండినాయి. అదే విధంగా ఇక కొన్ని పంటలు అయితే ఖరాబ్ అయిపోయినాయి. ఆ ఇక పత్తి పంట కానీ వరి పంటలు అయితే మొత్తం గండ్లు పడ్డాయి మా ఆగిన పొలం దగ్గర. నేను పొద్దున నిన్న రాగానే పొలం కాడికి పోయి చూసినా మొత్తం చాలా గండ్లు పడ్డాయి. ఇక ఇవాళ పత్తి మందు కొట్టినాక అయితే పోయి గండ్లు అయితే వేసేయాలి. ఇక పత్తి పంట అయితే మొత్తం చూడండి ఏ విధంగా అయిపోయింది. మొత్తం వరద నీళ్ళు ఒక పైనుంచి మొత్తం ఇక్కడనే వచ్చినాయి. ఇక్కడ వచ్చి మొత్తం మీద నీళ్ళు ఆగడం ఇట్లా నీరు పట్టడం అయితే అయిపోయింది. దీనివల్ల అయితే ఇట్లా నీరు పడ్డది అనుకో ఇక పత్తి దిగుబడి అయితే తక్కువ, ఎందుకంటే మళ్ళీ చెట్లు కూడా పెరిగాయి. ఇక మా కాకైతే చంపుకుంటూ వస్తుంది మొత్తము. వీటికి పది ఇరవై పంపులు అయితే కొట్టిండు. నెక్స్ట్ ఇంకో దగ్గర కొట్టేసి అయిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఆ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.